Hi friends, welcome to Suji VR Vlogs అండి. ఈరోజు వచ్చి మనం veg biryani చేసుకుందామండి. దానికోసం కావాల్సినవి ఉల్లిపాయలు, బఠానీ, బంగాళదుంప, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి. ఇది వచ్చి అల్లం పేస్ట్ అండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. ఇక నూనె పోసుకుందాం, గిన్నె పెట్టుకుందాం, పొయ్యి వెలిగించుకొని. biryani ఆకండి. ఇవన్నీ ఈ biryani కి సంబంధించినవి అండి. ఇవి
చెక్క, లవంగ, షాజీరా,
ఇవ్వండి. ఉల్లిపాయలు వేసుకుందాం, బఠానీ, బంగాళదుంపలండి, క్యారెట్లు అండి, టమాటాలు, పచ్చిమిర్చి.
వీటిని బాగా.
ఇవన్నీ వేగనిద్దామండి. కొంచెం ఉప్పు వేసుకొని అన్నానికి కూడా సరిపడా వేసేస్తున్నానండి నేను. ఇలా వేగినాయండి. ఇలా వేగినాక మనం కొత్తిమీర, పుదీనా వేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం అండి. ఇప్పుడు వచ్చి అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం. మళ్ళీ మూతేసి కొద్దిసేపు అల్లం పేస్ట్ కొంచెం ఉడకాలండి. వేగితే అప్పుడు బాగుంటుంది. కారం వేసుకుందామండి. ఇప్పుడు మనం అన్నానికి సరిపడా వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకుందాం లైట్గా. బియ్యం వేసుకుందాం. అవసరం లేదు, రెండు ముక్కలు కొంచెం ఉడకనిద్దాం. కారం మగ్గనిద్దామండి. ఇదిగోండి, కారం పట్టేసింది ముక్కలకి బాగా. ఇప్పుడు బియ్యం వేసుకుందాం.
తిప్పుకుందామండి. ఈ బియ్యాన్ని కూడా బాగా ఈ ముక్కలకి ఈ గ్రేవీలో ఉడకాలండి. బియ్యం ఈ మసాలా అంతా వీటికి పట్టాలి బియ్యానికి. ఇప్పుడు మనం నిమ్మకాయ పిండుకుందాం. నిమ్మకాయ పిండి అండి, పొడి పొడిలాడుతూ వస్తుందండి అన్నం. ఇప్పుడు వచ్చి నెయ్యి వేసుకుందాం కొంచెం, ఒక స్పూనుడు. గడ్డ అయిపోయిందిరా, ఫ్రిడ్జ్లో పెట్టాము. ఇదిగోండి గడ్డ అయిపోయింది. కొంచెం ఈ మసాలాలన్నీ పట్టేదాకా మసాలాలు ఇలా మూతేసుకుంటే కొంచెం మగ్గిద్దండి. ఇదిగోండి నేను అర కేజీ మీద ఇంకో పావు సేరు వేసుకున్నాను బియ్యం. గ్లాస్కి వచ్చి గ్లాసున్నర అండి నీళ్ళు. ఈ 3 గ్లాసులు, ఇవి వచ్చి 4.5 అండి. ఇలా పోసుకొని తిప్పుకొని ఒకసారి మూత వేసుకుంటే ఉడికిపోద్దండి. ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టుకోండి. ఈ వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే మీరు ఒక లైక్ కొట్టండి, మీరు మాకు సపోర్ట్ చేయండి. ఇదండి ఇలా ఉడుకుతుంది. ఇంకోసారి తిప్పుకొని ఆగరా. ఇదిగో ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు తిప్పుకొని ఇంకోసారి ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఉడకనిద్దామండి మూత వేసుకొని. ఇదిగండి ఇలా ఉడికింది. ఇంకొక 10 నిమిషాలు అయితే మొత్తం రెడీ అయిపోద్దండి. ఈ వెజ్ బిర్యానీలో మీకు కావాల్సిన కూరగాయలు వేసుకోవచ్చండి. బీన్స్ అయ్యి మా వాళ్ళు బీన్స్ తినరండి, నేను అందుకే వేయలేదు. బఠానీ, బంగాళదుంప, క్యారెట్ వేసాను. ఇలా ఇంకో 10 నిమిషాలు ఆగుదామండి. ఇదండి రెడీ అయిపోయింది biryani, veg biryani. సూపర్ అండి, సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు చేశాను, వీడియో కూడా పెట్టాను. ఫస్ట్ టైం, ఇది సెకండ్ టైం అండి. చూడండి, తప్పకుండా ఒక లైక్ కొట్టండి. అయిపోయిందండి, బాయ్.